ఈ ప్రెస్ మీట్కి సంబంధించి ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెంట్రల్లో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది తిరుపతి క్లోజ్ చేసి సెంట్రల్లో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది విచిత్రం ఏంటంటే సెంట్రల్ మినిస్టర్లు ఢిల్లీలో ఉన్నప్పుడు బీజేపీ సెంట్రల్ మినిస్టర్లు ఢిల్లీలో ఉన్నప్పుడు ఒక తీరు మాట్లాడుతురు అట్లాగే హైదరాబాద్ పర్యటనకి ఎప్పుడన్నా వస్తే ఒక తీరు మాట్లాడుతురు కిషన్ రెడ్డి గారు బీజేపీ ప్రభుత్వం సెంట్రల్ మినిస్టరు స్టేట్ బీజేపీ ప్రెసిడెంట్ ఉంటే ఒక తీరు మాట్లాడుతుండు ఢిల్లీ పోతే ఒక స్టేట్మెంట్ ఇస్తుండు నేను అనుకుంటే కిషన్ రెడ్డి గారికి ఇక్కడ హైదరాబాదులో ఏదైనా ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్లో కానీ ఏదైనా సభలో మాట్లాడినప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద ఏదో ఒక నింద వేయాలి ఏదో ఒక నింద ఏదో ఒక అపనింద వేయాలి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్కి పది నుంచి పద్నాలుగు సీట్లు ప్రజలు ఓటేసే పరిస్థితి కనబడుతున్నది తెలంగాణలో కాంగ్రెస్కి అని ఒక అనుమానంతో బీజేపీ సెంట్రల్ మినిస్టర్ రాష్ట్ర ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి గారు ఏదో రకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ప్రజలకు కాంగ్రెస్ మీద ఉన్న ఉన్న ఓటు బ్యాంక్ని అభిమానాన్ని కన్వీసు కన్ఫ్యూజ్ చేసే ఒక ఒక పద్ధతిలో కిషన్ రెడ్డి గారి యొక్క స్టేట్మెంట్లు అయితే విచిత్రం ఏంటంటే హైదరాబాదు వాతావరణము ఢిల్లీ వాతావరణానికి కొంత తేడా ఉంది హైదరాబాదు ఢిల్లీ అంత పొల్యూషన్ లేదు ఢిల్లీ పూర్తిగా పొల్యూషన్ అయిపోయింది బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీ ప్రాంతం అంతా కూడా కాంగ్రెస్ అధికారం వచ్చిన తర్వాత ఇక్కడ అంతా పొల్యూషన్ అంటే గతంలో ఎట్లయితే తొమ్మిదేళ్ళ కాలంలో కొన్ని సందర్భాల్లో బీఆర్ఎస్ బీజేపీ కొన్ని సందర్భాల్లో రాజకీయంగా కలయికలు కనబడ్డాయి కొన్ని సంవత్సరాలు కనబడ్డాయి కొన్ని సంవత్సరాలు వ్యతిరేకించుకున్నాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాదు రాజధానిలో ఫ్రెష్ ఎయిర్ ఉంది ఇక్కడ పొల్యూషన్ లేదు ఇప్పుడు ఇక్కడ అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి రాజకీయ ప్రయాణం చేసినప్పుడు బీజేపీ టిఆర్ఎస్ నేను ఎందుకు ప్రయాణం చేసి అంటున్నాంటే మనందరూ కూడా తెలుసు మీడియాకి తెలుసు అందరూ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు ఏంటిదంటే రాష్ట్రపతి ఎన్నికల్లో సెక్యులర్ భావాలతో ఉన్న ఒక పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ తీసుకునే నిర్ణయంలో ఒక తీరు ఆలోచన ఉంటే మతంతో కూడుకున్న బీజేపీ రాజకీయ నిర్ణయాలలో ఆ రోజు రాష్ట్రపతి ఎన్నికల్లో డైరెక్ట్గా బి బీఆర్ఎస్ ఎంపీలు కేసీఆర్ డైరెక్షన్లో రాష్ట్రపతికి ఎన్ని ఓటేసారు ఎంపీలంతా అట్లాగే ఉపరాష్ట్రీ ఉపరాష్ట్రపతికి సంబంధించిన వెంకయ్యనాయుడు గారు కూడా బీఆర్ఎస్ కేసీఆర్ డైరెక్షన్లో ఆ రోజు కూడా ఆ రోజు కూడా ఉపరాష్ట్రపతికి ఓట్లు వేసారు బీఆర్ఎస్ ఎంపీలు అట్లాగే రెండు వే వెయ్యి రూపాయల నోట్లు నోటు రద్దయ్యేటప్పుడు కూడా కేసీఆర్ గారు ప్రధానమంత్రి మోడీ తీసుకున్న నిర్ణయము అని సమర్థించుడు అట్లాగే ఈ చట్టాలు నల్ల చట్టాల సందర్భంలో కూడా మొదటిసారి సమర్థ ప్రభుత్వ మోడీ యొక్క నిర్ణయాన్ని సమర్థించాడు అది ఒక అది కొన్ని సంవత్సరాలు ఆ యొక్క వాళ్ళ ప్రేమాయణం ఎవరిది రాజకీయంగా ఇవాళ ప్రేమాయణం బీఆర్ఎస్ బీజేపీ రాజకీయ ప్రేమాయణము కొన్ని నాలుగు సంవత్సరాలు నడిచింది ఒక్కోసారి మనం చూస్తుంటాము లవర్ మీద లవర్ అలిగినట్టు కోపం వచ్చినట్టు మళ్ళీ ఏం జరిగిందో తెలియదు కానీ ఒక మొఘల వారి దగ్గర ఒక ఆడలేవారు కోపం వచ్చిందో ఏమొచ్చిందో కానీ మొత్తం మీద బీఆర్ఎస్ మీద బీఆర్ఎస్ కేసీఆర్కి మోడీ మీద మరి ఏమైందో తెలియదు కానీ మొత్తం మీద మళ్ళీ ఒక రెండు మూడేళ్ళు మళ్ళా చేంజ్ అయింది వాళ్ళు అంటే ఇది మనము చూస్తున్నాం నేను ముఖ్యంగా కిషన్ రెడ్డి గారి మీద ఈరోజు ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆయన రథము రథం ఎక్కిండు రథం మీద తిరుగుతున్నాడు జనాలకు ఏదో ఒకటి చెప్పాలి ఏం చెప్పాలో తెలుస్తలేదు కిషన్ రెడ్డి గారు కూడా రాష్ట్ర ప్రెసిడెంట్గా సెంట్రల్ మినిస్టర్గా ఏం చెప్పగలుగుతాడు మా ప్రధానమంత్రి మా సెంట్రల్ మేము మా ప్రధానమంత్రి బీజేపీ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు మేము ఒక ఈ పని చేసినామని ఏం చెప్పగలుగుతారు ఇప్పుడు మేము డీజిల్ ధరలు పెంచినామని చెప్పలేడు లేదు పెట్రోల్ ధరలు పెట్రోల్ ధరల గురించి మాట్లాడగలుగుతాడా చెప్పలేడు గ్యాస్ ధరల మీద ఏమన్నా చెప్పగలుగుతాడా చెప్పలేదు ఇది సామాన్యుని యొక్క మధ్యతరి కుటుంబాలు సామాన్యుని మీద అందరి మీద ఆర్థిక భారం పడ్డట్టే కదా పెట్రోలు ప్రతి ఇంట్లో వాడతాము వెహికల్కి డీజిల్ ప్రతి దగ్గర వాడతాము గ్యాస్ అయితే మన ఇంట్లో అమ్మనో చెల్లెలో భార్యను ఎవరో ఒకరు అయితే వంట చేస్తారు కదా ఆ వంటనే కదా అందరం వినేది మరి గ్యాస్ ప్రతి ఇంట్లో వాడతాం గ్యాస్ ధర దీని మీద ఏమైనా కిషన్ రెడ్డి గారు దాని చర్చ తీసుకురాడు మీరు చేసిన తప్పులు మీరు కప్పుపుచ్చుకోవడానికి మీరు హామీలు ఇచ్చి దాన్ని మర్చిపోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏదో రకంగా లేనిది ఉన్నట్టుగా చెప్పి ఈ యొక్క రాజకీయ లబ్ధి పొందే ప్రక్రియలో బదలాం చేస్త బదలాం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు నేను నిన్ననే చెప్పిన ప్రెస్ మీట్లో ఏమంటాడు ఇప్పుడు ఆయన అన్నది ఏంది కాంగ్రెస్ ప్రభుత్వము అబద్ధం చెప్పింది అని అని అంటున్నాడు మీరు ఎన్ని అబద్ధాలు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అబద్ధం చెప్పలే మనము నిన్ననే షార్ట్లో ఒక సింగిల్ పాయింట్లో చెప్తాను ఉచిత ఆర్టీసీ ప్రయాణం నడుస్తుంది మహిళలకు అయిపోయింది నిన్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మనం ప్రెస్ మీట్ చూసినాము డిప్టీ సీఎం బట్టి విక్రమార్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి రెడ్డి గారు శ్రీధర్ బాబు గారు నిన్న ప్రెస్ మీట్లు ఇంకా రెండు పథకాలు ఏది ఐదు వందల సిలిండరు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటుది ఇరవై ఏడా ఇరవై ఎన్ని మీద అఫీషియల్గా సబ్ కమిటీ నిర్ణయం ప్రకారము మేము సోనియా గాంధీ చెప్పిన ఆదేశాలు ఆ రెండు కూడా అమలవుతున్నాయి అనే విషయాన్ని కూడా నిన్న స్పష్టత ఇచ్చేసి ఉండు నేనేమంటున్నా అంటే కిషన్ రెడ్డి గారిని మీరు రోజు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా చదువు ఎలక్ట్రానిక్ మీడియా చూస్తలేరా మీరు పేపర్లు చదువుతలేరా మీరు అంటే రాష్ట్రంలో ప్రభుత్వం ఏం పనిచేస్తుంది ఎట్లా పని చేస్తుంది అని మీకు ఎట్లా తెలుస్తుంది మీరు ఛానల్స్ చూడాలి సోషల్ మీడియాలో లేకపోతే న్యూస్ పేపర్లోనో చూడాలి మీరు అంటే ప్రజలు ఎట్లున్నారు అనే తెలుసుకునే ప్రయత్నంలో ప్రభుత్వం ఏం చేస్తుంది అనే ఇన్ఫర్మేషన్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అని ఇన్ఫర్మేషన్ తీసుకునే యొక్క ప్రయత్నం మీరు చేస్తలేరు అనేది కనబడుతుంది కదా మీరు రథయాత్ర ఇదే కదా మాట్లాడేది ఏం అబద్ధం ఉంది అని మీరు అబద్ధం అని అంటున్నారు కాంగ్రెస్ దాని మీద మీరు మీరు ఎన్ని అబద్ధాలు ఆడుతారో ఒక ఉదాహరణ ఇప్పుడు చెప్తా రోజుకు ఒకటి చెప్తా మీకు ఇప్పుడైతే ఒకటి చెప్తా మీకు రేపు ఒకటి చెప్తాం మీకు ఏంటంటే గత రెండు సంవత్సరాల క్రితము సమ్మక్క సారక్క జాతరకు సెంట్రల్ మినిస్టర్ ఎవరు గిరిజన కేంద్ర గిరిజన అభివృద్ధి శాఖ మంత్రి అర్జున్ మోండా సెంట్రల్ మినిస్టర్ ఈయన మరి సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు సమ్మక్క సారక్క జాతరకు పోయి అమ్మవారి సమక్షంలోనే ఇది జాతీయ జ జాతరగా దీన్ని ప్రకటిస్తామని చాలా స్వయంగా అమ్మవారి సన్నిధిలో మొక్కు మొక్కిన తర్వాత బయటకు వచ్చినాక మీడియా ముందు చెప్పిన ఇది వాస్తవం ఈ సాక్ష్యం తెలంగాణ ప్రజలే కాదు అక్కడ అమ్మవారు సమ్మక్క సారకులు కూడా సాక్ష్యం ఇది ఇది వాస్తవమే కదా ఇది రెండేళ్ళ కిందట ఇప్పుడేంటి నిన్న కిషన్ రెడ్డి గారు ఆయన ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో అమ్మవారి సమ్మక్క సారక్క జాతరకు నిన్న అమ్మవారి దర్శనానికి వెళ్ళిండు నిన్న స్టేట్మెంట్ ఏంటి అక్కడ ప్రెస్ వాళ్ళు అడిగినట్టున్నారు గత రెండేళ్ల కిందట ఆ రోజున సెంట్రల్ గిరిజన శాఖ సెంట్రల్ మినిస్టర్ అర్జున్ మోండే గారు కిషన్ రెడ్డి గారు మీరు ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు కదా మరి మీరిద్దరూ ఇది సమ్మక్క సారక్క జాతర జాతీయ పండుగగా మేము ప్రకటన డిక్లేర్ చేస్తాము అని చెప్పినారు మరి ఈ మరి ఈ రెండేళ్ల తర్వాత మళ్ళీ అమ్మవారి దర్శనానికి మీరు వచ్చిర్రు జాతీయ పండుగ ఎందుకు మీరు డిక్లేర్ చేయలేదు అని నిన్న ప్రెస్ వాళ్ళు అడిగారు మళ్ళీ కిషన్ రెడ్డి గారు ఏమన్నారు మీడియా ముందే కదా మేము మీడియాలో చూస్తున్నాం మళ్ళీ ఏమన్నాడు మేము జాతీయ పండుగ కింద చేస్తామని చెప్పలేము అని నిన్న కిషన్ రెడ్డి గారు అమ్మవారిని మొక్కి వచ్చిన తర్వాత మళ్ళీ చెప్పిండు ఇప్పుడు మనము అంటే అమ్మవారు రాజకీయ లబ్ధి కోసం అక్కడ ప్రజలు చూడడానికే ఆ రెండేళ్ళ కిందట జాతర పోయినట్టేనా ఇప్పుడు కూడా అక్కడ పబ్లిక్ కనబడనిగా జాతర పోయినా అమ్మవారి సమ్మక్క సారకుల మీద నమ్మకం లేదా వాళ్ళ త్యాగాలకు గుర్తింపు లేదా అక్కడ ప్రజలకు మీరు విలువనిస్తలేరా విచిత్రం ఏంటంటే ఈ జాతీయ సమ్మక్క సారక్కల జాతర జాతీయ పండుగ డిక్లేర్ చేయడానికి అడిగిన కారణం కూడా ఏంటంటే ఈ కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రజలు భక్తులే కాదు అక్కడ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ జార్ఖండ్ ఇంకా చాలా రాష్ట్రాల నుంచి కూడా ఆ సమ్మక్క సమ్మక్కసారక్కల ఈ జాతర రెండేళ్లకు జరిగే జాతరకు అక్కడికి వచ్చి వాళ్ళు దర్శనం చేసుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వాళ్ళ కోరికలు కోరుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు అందుకే జాతీయ పండుగ చర్చ వచ్చింది మరి సాక్షాత్తు సమ్మక్క సారక్కల సాక్షిగా మీరు జాతీయ పండుగ చేస్తా అని చెప్పి సమ్మక్క సారక్కల గుడి ముందే అమ్మవారు ఆ గుడి ముందే దేవాలయం ముందే ఇన్ని అబద్ధాలు మాట్లాడుతున్నది అక్కడ సమ్మక్క సారక్క అక్కడ భక్తులే కదా సాక్ష్యము మీరు అన్నదానికి ఇంత అబద్ధము ఇంకేం కావాలి సాక్ష్యం ఇక్కడ అని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నది మిమ్మల్ని మిమ్మల్ని తెలంగాణ ప్రజల పక్షాన చేస్తున్నది అయితే సెంట్రల్ మినిస్టర్లు ఇద్దరు ఇన్ని అబద్ధాలా ఒక ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు ఇన్ని అబద్ధాలా మీడియా సాక్షిగా ఇన్ని అబద్ధాలా కిషన్ రెడ్డి గారు ఒక బాధ్యత గల ప్రభుత్వంలో ఒక మంత్రులుగా ఉన్న మీరు ఇన్ని అబద్ధాలా కాంగ్రెస్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నైతికంగా అమలు చేస్తున్న పథకాలను గుర్తించకుండా మళ్ళీ ఏదో రకంగా నీవు మీడియాలో అబద్ధాలు చెప్పి మీరు ఇట్లా మోసం చేస్తున్నారు తెలంగాణ ప్రజలను మీరు మోసం చేసిర్రు పదిహేను పదిహేనుల నుంచి సెంట్రల్ బీజేపీ ప్రభుత్వం తెలంగాణ ప్రజలను పదిహేనుల నుంచి మోసం చేస్తూనే ఉన్నారు వాళ్ళకు ఒకటే భయం ఏం చుట్టుకుందంటే బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ తెలంగాణలో తెలంగాణ ప్రజలు పది నుంచి పద్నాలుగు సీట్లు గెలిపించే రాజకీయ పరిస్థితులు కనబడుతున్నాయి ఇక్కడ ఎంపీలు ఆ మూడు ఎంపీలు కూడా గెలవకపోతే బీజేపీ తెలంగాణలో ఉనికి లేకుండా పోతుంది అని ఒక భయంలో వాళ్ళు నిజాలని అబద్ధాలుగా కాంగ్రెస్ యొక్క నిజాలను కాంగ్రెస్ ప్రభుత్వం చేసే నిజ నిజ అమలు చేసే నిజాలను పథకాలు అమలు చేసే పథకాల నిజాలను వాళ్ళు ఏదో రకంగా అవి కా చేస్తలేరు అని అబద్ధాలు చెప్తూ వాళ్ళ యొక్క ప్రయత్నం చేస్తున్నాడు కిషన్ రెడ్డి గారు ఇది చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను అలర్ట్ చేస్తున్నది జాగ్రత్త పడండి తెలంగాణ ప్రజలారా పార్టీ బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అబద్ధాలతో తెలంగాణ ప్రజలను మోసం చేసే పద్ధతిలో ఇది గ్రహించాలని మేము గాంధీభవన్ నుంచి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలంగాణ ప్రజలను జాగ్రత్త పరచాలే పద్ధతిలో మేము మీడియా ద్వారా తెలంగాణ యావత్ ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అప్పుడు జాతరలోనే మీ వాగ్దానం ఇప్పుడు జాతరలోనే మీ అబద్ధం అది నిజం వాగ్దానం ఈరోజు అబద్ధం జాతరలో మీరు కిషన్ రెడ్డి గారు మీరు ఆలోచన చేసుకోండి బీజేపీ నాయకులు గారు మీరు ఆలోచన చేసుకోండి బీజేపీ కార్యకర్తలారా మీరు అడగండి మీ నాయకులు మీ సెంట్రల్ మినిస్టర్ని అడగండి కాబట్టి ఓకే చెప్పండి ఏదైనా ఉంటే చెప్పండి ఓకే మీ ప్రశ్న లే లే ఎస్ మీ ప్రశ్న చారి గారు ఎన్టీవీ ఓకే మీ ప్రశ్న ఇంతకుముందు కూడా మనోళ్ళు ఎవరు అడిగారు తిరుపాల రెడ్డికి ఎవరు అడిగారు సీన్ కూడా అడిగారు ఓకే నేను ఏమంటున్నాంటే దీంట్లో కొన్ని అనుమానాలు నాకు వ్యక్తం అవుతున్నాయి నాకు ఎందుకో డౌట్ వస్తుంది ఇక్కడ ఈ డౌట్ ఏంటంటే ఎన్నికల కంటే ముందు కే అప్పుడు ఎన్నికల కంటే ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ ఉండే ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఎన్నికల కంటే ముందు కవిత ఈడీ ఖచ్చితంగా అరెస్ట్ చేస్తుంది జైల్లో పెడుతుంది లిక్కర్ స్కామ్లో అని ఒక ఐదేళ్ళ ఐదు నెలలు డైరెక్ట్గా బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడు ఒక పార్లమెంట్ మెంబరు ఈడీ డిపార్ట్మెంట్ సెంట్రల్ ఈడీ డిపార్ట్మెంట్ ఒక ఆయన ఒక అడ్వైజరు ఆయన ఒక అందులో ఒక అడ్వైజరు ఆయన ఒక డైరెక్టర్ కానీ అందులో డైరెక్టర్ కానీ ఆయన చెప్పేసిండు ఏమని కవిత నేను రోజు టీవీ ఛానల్స్ చూస్తున్నా పేపర్లో చదువుతున్నా నాలుగు వారం రోజులకు ఒకసారి రేపు కవిత అరెస్ట్ అవుతుంది మళ్ళా వారానికి మళ్ళా బండి సంజయ్ అరెస్ట్ అవుతుంది కవిత ఇక నోటీస్ వస్తుంది అనగానే నోటీస్ వచ్చింది బండి సంజయ్ ఎప్పుడైతే కవితకు ఈడీ నోటీస్ అనగానే నోటీస్ వస్తుంది ఎప్పుడైతే బండి సంజయ్ రేపు జైలుకు పిలుస్తు రేపు ఈడీ పిలుస్తుంది అనగానే ఈడీకి పోతుంది మళ్ళా బ్రేక్ అనగానే బండి సంజయ్ మళ్ళీ బ్రేక్ వచ్చింది కవితది బండి సంజయ్ ఎట్లా స్టేట్మెంట్ ఇస్తుండో ఒకసారి బ్రేకు ఒకసారి నోటీసు ఒకసారి పిలుపు ఒకసారి సెల్ ఫోన్లు బండి సంజయ్ ఏం చెప్తా జరుగుతుంది అప్పుడు ఈడీ డిపార్ట్మెంట్ ద్వారా అది విచిత్రంగా అనిపించింది అమ్మ ఈ డెబ్బై ఐదేళ్ళని అనుకుంటా ఇలాంటి డైరెక్షన్లు ఇస్తే ఇట్లా ఈడీ డిపార్ట్మెంట్ ఇట్లా చేస్తాను కూడా అసలు మనకి ఈడీ అంటే కూడా తెలియదు చాలా మందికి ఈ మధ్యలో ఈడీ డిపార్ట్మెంట్ తెలుస్తున్నది ఈ పంచాయతీలలో అసలు అది ఈడీ డిపార్ట్మెంట్ అంటే చాలా పవర్ఫుల్ ఆర్గనైజేషను అది నిజంగా జరగరానిది జరిగితే వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు అసలు ఈడీ డిపార్ట్మెంట్కి విలువ లేకుండా చేసేసి ఉండి సంజయ్ గోక్తే ఈడీ డిపార్ట్మెంటు గీక్తే ఈడీ డిపార్ట్మెంటు ఇది హాస్యాస్పదం అయిపోయింది ఓకే వీళ్ళు ఒక సీరియస్నెస్ తీసుకొచ్చారు కవిత అరెస్ట్ అవుతుందని ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసారు లాస్ట్కు నాకున్న నాలెడ్జ్ నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎన్నికలకంటే ముందు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావద్దు కవితను ఒకవేళ అరెస్ట్ చేస్తే టిఆర్ఎస్ సింపతి మీద టిఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది అది బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది బీజేపీలో కావాల్సింది ఏంది సెంట్రల్ కమిటీ కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ రావద్దు మనము బీజేపీ రాము కాబట్టి బీఆర్ఎస్ వచ్చినా పర్వాలేదు కాబట్టి కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఆ సింపతి మీద ఆ సింపతి మీద మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చేస్తే బీజేపీ సెంట్రల్ పార్టీ ఫ్రీ అంటే సేఫ్ జోన్లో ఉన్నాము అనే ఒక ఒక అండర్స్టాండింగ్ పాలిటిక్స్లో ఆ ఆట ఐదు నెలలు జరిగింది కవిత ఈడీ అరెస్ట్ తర్వాత ఏమైందంటే వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే లేదు లేదు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటట్టు కనబడతలేదు ఇక బీఆర్ఎస్ఏ వచ్చేటట్టు ఉన్నది మనము కూడా ప్రయత్నం చేస్తే వస్తామేమో అని బీజేపీ ఏం చేసిందంటే మళ్ళీ వీళ్ళిద్దరు కేసీఆర్ ప్రధానమంత్రి మోడీ అమిత్ షా మాట్లాడుకొని కవితని అరెస్ట్ సడన్లీగా ఆ ఫోన్ల సినీ సినారే తోటి ఆపేసారు బ్రేక్ ఆ బ్రేక్లోనే బండి సంజయ్ ఐదు నెలలు కవిత అరెస్ట్ అన్నాడు అరెస్ట్ అన్నాడు ఇప్పుడు అరెస్ట్ చేస్తలేం కానీ మళ్ళా బీజేపీ ప్రెసిడెంట్గా బండి సంజయ్ ఉంటే ప్రజల దగ్గర మనం జవాబు చెప్పలేం కాబట్టి బండి సంజయ్ని తొలగించి కేసీఆర్ డైరెక్షన్లో కిషన్ రెడ్డిని తీసుకొచ్చి మళ్ళీ ప్రెసిడెంట్గా పెట్టారు బీజేపీ ప్రెసిడెంట్గా పెట్టారు ఇది ఫస్ట్ ఎపిసోడ్ బీఆర్ఎస్ బీజేపీ అయిపోయింది ఇక ఈరోజు నిన్న మొన్న నోటీస్ వచ్చింది ఈరోజు సిబిఐ ఆమెని ఎవరో కానీ ఇప్పుడు నిర్దోషిగా సారీ సారీ దోషిగా చి డిసైడ్ చేసేసారు ఓకే నేనేమనుకుంటున్నా అంటే ఈ బ్రేక్ లేండి అరెస్ట్లు అనడం ఏంటి నోటీస్ ఏంది ఈ బ్రేక్లు చూడేంది ఇది సినిమానా ఇదేమన్నా ఏమన్నా సీరియలా ఇదేమన్నా మనం టీవీలలో సీరియలా చూసి చేయడానికి ఇదేమన్నా విరామం విరామం ఏంది ఇదంతా ఇది సురభి నాటకం తెలియదు అంటే ఇంత సీరియస్నెస్ సబ్జెక్ట్ని ఒక కామెడీ సబ్జెక్ట్గా చేయడం ఏంటి ఇదంతా ఇప్పుడు నా అనుమానం ఏంటంటే ఇప్పుడు నా అనుమానం ఏంటంటే ఇప్పుడు కూడా ఏమైనా అండర్స్టాండింగ్ అయిందేమో ఎంపీల కోసం అనుమానం ఇప్పుడు రెండు రకాలుగా ఇప్పుడు వాళ్ళిద్దరు నా అనుమానం ఏంటంటే బీఆర్ఎస్ బీఆర్ బీఆర్ఎస్ బీజేపీ ఢిల్లీ సెంట్రల్ ఇది కిషన్ రెడ్డికి తెలియదు మళ్ళీ ఇలా కిషన్ రెడ్డికి తూదెల్లా తాదెళ్ళదు ఏది ఇప్పుడు మళ్ళా కవితకి ఇచ్చే నోటీసుల కిషన్ రెడ్డి ప్రెసిడెంట్ ఏం కిషన్ రెడ్డి బీజేపీ ప్రెసిడెంట్గా ఈయన కాంగ్రెస్ని చేసుకుంటూ ప్రభుత్వాన్ని చేసుకుంటూ ఈయన ఆట ఈయనకు ఒక చిట్టి ఇచ్చేసి ఉంటారు కిషన్ రెడ్డి నువ్వు ఈ చిట్టి పడలేదో పిరో తెలంగాణ రథయాత్రమే మేము ఢిల్లీకి ఢిల్లీకించి కేసీఆర్ మోడీ గారు అమిత్ షా గారు వాళ్ళు ఒక సపరేట్ ఆట ఏందంటే ఇప్పుడు కవితకు ఇప్పుడు నోటీస్ ఇచ్చారు ఇప్పుడు ఆమెను అరెస్ట్ ఆమెను దోషిగా పెట్టారు కదా ఇప్పుడు అన్ని ఛానల్లో మళ్ళీ బ్రేకింగ్లు నడుస్తున్నాయి ఇప్పుడు ఇక రేపు పేపర్లలో కూడా మళ్ళా స్టార్ట్ సినిమా ఈ కొత్త సీరియల్ స్టార్ట్ అయింది ఇప్పుడు కవితది దీంట్లో ఏంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రేపు రేపు తొమ్మిదో తారీఖు షెడ్యూల్ వస్తుంది ఇంతసారి ఈ ఎంపీ ఎలక్షన్ ఈ పది రోజులలో ఏం కొంపల్ మునిపోయిందని ఈడీ సిబిఐ ఎందుకు నోటీస్ ఇచ్చి ఎందుకు దోషిగా డిక్లేర్ చేసిందంటే రేపు పది నుంచి పద్నాలుగు సీట్లు కాంగ్రెస్కి రావద్దు తెలంగాణలో అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే మళ్ళీ కేసీఆర్ కేటీఆర్ వీళ్ళు హరీష్ రావు వాళ్ళ ఫ్యామిలీ అంతా మళ్ళా నా బిడ్డని ఇట్లా పరిశోధన చేసారు అని మళ్ళీ రోడ్ల మీదకి వస్తే ఇవి ఇవన్నీ చేస్తారు కదిగా అన్న అన్యాయంగా అక్రమంగా సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇట్లా చేసిందని చేస్తే ఇక్కడ వీళ్ళు కొన్ని సీట్ల మీద సింపతి తీసుకోవాలని బీఆర్ఎస్ మేము అన్నమాట గతంలో అన్నమాట నిలబెట్టుకున్నాము మాట కట్టుబడి ఉన్నాము అందుకే ఇప్పుడు ఆమెని అరెస్ట్ చేసినాము మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి అని ఒక ఆట మా పద్నాలుగు సీట్లు గండి కొట్టడానికి బీజేపీ బీ బీఆర్ఎస్ బీజేపీ గండి కొట్టే కార్యక్రమే ఈ ఎంపీ సీట్ల ఇది ఒక స్కామ్ ఇది అఫీషియల్ స్కామ్ ఇది ఈ అండర్స్టాండింగ్ స్కామ్ ఇది ఎంపీ బీజేపీ బీఆర్ఎస్ సీట్లు ఎంపీ సీట్లు పంచుకునే స్కామ్ ఇది పది పద్నాలుగు పది నుంచి పద్నాలుగు పది రావద్దు కాంగ్రెస్ తెలంగాణ ఎంపీలు అని ఇప్పుడు కవిత నారాజ్ చేసి వాళ్ళు కొన్ని సీట్లు ఇక్కడ బీజేపీ కొన్ని సీట్లు పంచుకుంటే ఇక తర్వాత ఏముంది తెలంగాణ ప్రజలు ఏది చెప్తే అది నమ్ముతారు ఇంకా సమ్మక్క సారకకి ఇంత వాగ్ సమ్మక్క సారక గుడి ముందే ఇంత వాగ్దానం చేసిన వాళ్ళకు ఈ ప్రజలను మోసం చేస్తుడు ఆలిద్ద సమ్మక్క సారక్కనే మోసం చేసిన వీళ్ళు జాతీయ పండుగ చేస్తామని చెప్పిన వాళ్ళు తెలంగాణ ప్రజలను మోసం చేస్తుడు పెద్ద విద్య వాళ్ళకి పెద్ద పని కాదు ఇక కిషన్ రెడ్డి గారికి బీజేపీ పార్టీకి కాబట్టి ఇది తెలంగాణ ప్రజలందరూ గమనించండి జాగ్రత్తగా ఉండండి అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా మీడియా ద్వారా యావ తెలంగాణ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం ఇంత పెద్ద నిజాం చెప్పినాక మహేశ్వరెడ్డి ఇంత కిషన్ రెడ్డికే తిక్కులేదు ఇడ ఏం జరుగుతుందో సెంట్రల్ బీజేపీ పార్టీలో ఈడెమ్ బీజేపీ ఎమ్మెల్యేకి ఏం తోగదలో తో ఏం తోదేలో తాదో ఎందుకు మనకు మళ్ళీ చిన్నోళ్ళు చిన్న వాళ్ళు వాళ్ళ అలాగేం తెలుస్తుంది అలా ఓకేనా నో కామెంట్స్ Okay na. Thank you. Thank you. Thank you. Thank you.